Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, NRI medical college, Chinakakani, Guntur జిల్లా. Clinic A1 Ramakuteer Majestic, 3/13, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత 40 సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను. అవయవ మార్పిడి 3 సేకరణ డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. సాధారణంగా అవయవదానం చేసే ముందు దాతకి, అవయవ గ్రహీతకి ఏ, బి, ఏబిఓ రక్త గ్రూపులు సరిపోతాయా లేదో చెక్ చేస్తారు. ఓ బ్లడ్ గ్రూప్కి చెందిన వారిని యూనివర్సల్ డోనర్గా భావిస్తారు. ఏబి బ్లడ్ గ్రూప్ ఉన్న వారిని యూనివర్సల్ రిసెప్టార్గా భావిస్తారు. HLA antigen పరీక్షలు కూడా అవయవ మార్పిడికి అవసరం. ముఖ్యంగా రక్త కణాలు, బోన్ మ్యారో మార్పిడి చేసేటప్పుడు HLA matching తప్పనిసరి. మానవ శరీర కణంలో 22 జతల ఆటోజోమల్ క్రోమోజోమ్లు, ఒక జత సెక్స్ క్రోమోజోమ్లు ఉంటాయి. 6వ క్రోమోజోమ్లో రకరకాల ప్రాంతాల్లో ఈ HLA jeans ఉంటాయి. చిన్నపిల్లలు సాధారణంగా 12 నెలల కంటే తక్కువ, కానీ తరచుగా 24 నెలల వయసు దాకా బాగా అభివృద్ధి చెందిన రోగ నిరోధక వ్యవస్థను కలిగి ఉండరు. వారికి అనుకూలంగా లేని దాతల నుండి అవయవాలను స్వీకరించడం సాధ్యమవుతుంది. గ్రాఫ్ట్ మనుగడ మరియు ప్రజల మరణాలు బ్లడ్ గ్రూపులు కలవనప్పటికీ కూడా గ్రహీతల మధ్య దాదాపు ఒకే విధంగా ఉంటాయి. శిశు గుండె మార్పిడిపై దృష్టి కేంద్రీకరించినప్పటికీ సూత్రాలు సాధారణంగా ఇతర రకాల ఘన అవయవాల మార్పిడికి వర్తిస్తాయి. రోగ నిరోధక శక్తి పూర్తిగా అభివృద్ధి చెందని పరిస్థితుల్లో గ్రహీత ఐసోహీమో ఎగ్లూటినిన్లను ఉత్పత్తి చేయలేడు మరియు వారు టీసెల్ ఇండిపెండెంట్ యాంటీజెన్లను తక్కువ స్థాయిలో కలిగి ఉండడం చాలా ముఖ్యమైన కారణాలు. United Network for Organ Sharing నిబంధనలు ఐసోహిమోగ్లూటినిన్ టైటర్లు 1:4 లేదా అంతకంటే తక్కువ ఉంటే మరియు సరిపోని ఏబీ గ్రహీత లేకుంటే 2 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలలో సరిపడకపోయినా మార్పిడి అనుమతిస్తారు. పెద్దలలో ఈ విషయంలో అనుకూలమైన గుండె మార్పిడిలో పరిమిత విజయం సాధింపబడింది. అయితే దీని గ్రహీతలు తక్కువ స్థాయిలో యాంటీ ఏ, యాంటీ బి యాంటీబాడీస్ కలిగి ఉండాలి. ఊబకాయం ఉన్న వ్యక్తుల్లో మార్పిడి. ఇటీవలి వరకు ఊబకాయం ఉన్న వ్యక్తులను మూత్రపిండ మార్పిడికి తగిన అభ్యర్థిదాతలుగా పరిగణింపబడలేదు. 2009లో యూనివర్సిటీ ఆఫ్ ఇల్లినాయిస్ మెడికల్ సెంటర్లోని వైద్యులు స్థూలకాయ గ్రహీతల్లో మొదటి రోబోటిక్ మూత్రపిండ మార్పిడిని నిర్వహించారు మరియు రోబోటిక్ సర్జరీని ఉపయోగించి 35 కంటే ఎక్కువ బాడీ మాస్ ఇండెక్స్ ఉన్న వ్యక్తులను మార్పిడి చేయడం కొనసాగించారు. జనవరి 2014 నాటికి వారి బరువు కారణంగా తిరస్కరింపబడిన 100 మంది వ్యక్తులకి విజయవంతంగా మార్పిడి చేశారు. అవయవాలు మరియు కణజాల మార్పిడి. మార్పిడి చేయగల అవయవాలు మరియు కణజాలాలు. ఛాతీ, గుండె మరణించిన దాత మాత్రమే ఇవ్వగలుగుతాడు. పోర్సీనర్ పంది జీనోగ్రాఫ్ట్లు కూడా ప్రయత్నించారు. ఊపిరితిత్తులు మరణించిన దాత మరియు బ్రెయిన్ డెడ్ వ్యక్తి నుండి ఊపిరితిత్తులు తీసి అమరుస్తారు. థైమస్ గ్లాండ్, పొత్తి కడుపు, కిడ్నీ మరణించిన దాత మరియు జీవించిన దాతల నుంచి కూడా కిడ్నీని తీసుకోవచ్చు. కాలేయం మరణించిన దాత, ఇది మొత్తం కాలేయాన్ని దానం చేయడానికి వీలు కల్పిస్తుంది. మరియు జీవించి ఉన్న దాత కాలేయంలో 70% వరకు మార్పిడి చేయగలుగుతారు. ప్యాంక్రియాస్ మరణించిన దాత మాత్రమే ఇవ్వగలుగుతాడు. సజీవంగా ఉన్న వ్యక్తి మొత్తం ప్యాంక్రియాస్ను తొలగించినట్లయితే చాలా తీవ్రమైన మధుమేహం వస్తుంది. ప్రేగు మరణించిన దాత మరియు జీవించిన దాతల నుంచి కూడా పేగులు మార్పిడి జరుగుతుంది. సాధారణంగా చిన్న ప్రేగులు మార్పు చేస్తారు. కడుపు మరణించిన దాత నుంచి మాత్రమే తీసుకుంటారు. గర్భాశయం మరణించిన దాత మాత్రమే ఇవ్వగలుగుతాడు. టెస్టిస్ మరణించిన దాత మరియు జీవించి ఉన్న దాత. పురుషాంగం మరణించిన దాత మాత్రమే. కణజాలాలు, కణాలు మరియు ద్రవాలు. చేయి మరణించిన దాత నుండి మాత్రమే తీసుకోబడుతుంది. కార్నియా మరణించిన దాత నుంచి మాత్రమే తీసుకోబడుతుంది. స్కిన్, ఫేస్ రీప్లాంట్, ఆటోగ్రాఫ్ట్ మరియు ఫేస్ ట్రాన్స్ప్లాంట్ అత్యంత అరుదుగా జరుగుతుంటాయి. లాంగర్హాన్స్ ద్వీపాలు ప్యాంక్రియాస్లోని ఐలెట్ కణాలు మరణించిన దాత మరియు జీవించిన దాత నుండి తీసుకునే అవకాశం ఉంది. ఎముక మజ్జ లేక వయోజన మూలకణం జీవనదాత మరియు ఆటోగ్రాఫ్ట్ చేయవచ్చు. రక్త మార్పిడి సంపూర్ణ రక్తం లేదా భిన్నమైన రక్త ఉత్పత్తులు జీవించి ఉన్న దాత మరియు ఆటోగ్రాఫ్ట్ చేయవచ్చు. రక్తనాళాలు ఆటోగ్రాఫ్ట్ మరియు మరణించిన దాత. గుండె కవాటం మరణించిన దాత, జీవించిన దాత మరియు జీనోగ్రాఫ్ట్లు కూడా ఇతర జంతువుల నుండి కూడా గుండె కవాటాలు తీసుకుంటున్నారు. ఎముక మరణించిన దాత మరియు జీవించిన దాత. మార్పిడి యొక్క సూచన. కిడ్నీ మార్పిడి అనేది సర్వసాధారణంగా చేయబడుతుంది. జీవించి ఉన్న లేక బ్రెయిన్ డెడ్ దాత నుండి కిడ్నీని స్వీకరిస్తారు. చివరి దశ మూత్రపిండ వైఫల్యానికి ఇది ప్రధాన చికిత్స. చివరి దశ కాలేయ వ్యాధికి కాలేయ మార్పిడి మాత్రమే నివారణ చికిత్స. మరియు కాలేయం తరచుగా మార్పిడి చేయబడిన రెండవ ఘన అవయవం. ప్యాంక్రియాటిక్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది తీవ్రమైన దీర్ఘకాలిక మధుమేహం ఉన్న రోగుల్లో చేయవచ్చు. ఈ అవయవ మార్పిడి సంక్లిష్ట శస్త్రచికిత్సా ప్రక్రియ. గుండె మార్పిడి అనేది ఎండ్ స్టేజ్ హార్ట్ ఫెయిల్యూర్ ఉన్న రోగుల్లో ఎక్కువగా నిర్వహించబడుతుంది. ఇది చాలా తరచుగా ఇస్కీమిక్ మరియు నాన్ ఇస్కీమిక్ కార్డియోమయోపతి అనే వ్యాధుల్లో చేస్తారు. అవయవ మార్పిడిలో ప్రధాన సమస్యలు: విధానపరమైన సమస్యలు, ఇన్ఫెక్షన్, తీవ్రమైన తిరస్కరణ, కార్డియాక్ ఆలోగ్రాఫ్ట్ వాస్కులోపతి. ఈ రకమైన సమస్యలు ప్రాణాపాయం కలిగించవచ్చు. నాన్ వాస్కులర్ మరియు వాస్కులర్ సమస్యలు ప్రారంభ పోస్ట్ ట్రాన్స్ప్లాంట్ దశలో మరియు తర్వాత దశల్లోనూ సంభవించవచ్చు. మూత్రపిండాల మార్పిడి తర్వాత మొత్తం శస్త్రచికిత్స అనంతర సమస్యలు సుమారు 12% నుంచి 25% కిడ్నీ మార్పిడి రోగుల్లో సంభవిస్తాయి.